Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక మంచి six hundred square yards bit అనమాట. మూడు సైడ్ల రోడ్డు ఉంటుంది. ఈస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, నార్త్ సైడ్ నలభై ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్ మూడు వందల గజాలు, ఒకటి నార్త్ వెస్ట్ కార్నర్ మూడు వందల గజాలు. మీరైతే అబ్జర్వ్ చేయండి. మనం అయితే లొకేషన్ పరంగా చూసుకుంటే మొత్తం మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఇల్లు కడుతున్న కాలనీలో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం హౌస్ కూడా పక్కనే ఉంది. ఈ పక్కనే ఒకటి ఎనిమిది వందల గజాల్లో అపార్ట్మెంట్ కూడా అవుతుంది. సో ఈ అక్కడ స్టార్టింగ్లో కూడా మనకు ఒకటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది మీరు మీరు అబ్జర్వ్ చేస్తున్న రోడ్ ఏదైతే ఉందో ఇది నలభై ఫీట్ల రోడ్ అనమాట. ఇది స్ట్రైట్గా ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో ఆడ వెహికల్స్ వెళ్ళేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. క్లియర్గా జూమ్ చేస్తే కనబడుతుంది వెహికల్స్. సో ఇది బెంగళూరు నేషనల్ హైవేకి జడ్చర్లకు మూడు కిలోమీటర్ల ముందే మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే క్లియర్గా ఇక్కడ మొత్తం ఎస్ఈజెడ్ మీకు కనబడుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ మనకు యూనివర్సిటీ కూడా ఉంది అనమాట ఒకటి. మొత్తం కూడా కలుపుకుంటే దగ్గర దగ్గర లక్ష మంది పైన పనిచేసే ఈ వెంచర్ ఈ ఎస్ఈజెడ్ పక్కనే కడితే ఇమీడియట్గా రెంటల్ వస్తాయండి. సింగిల్ బెడ్రూమ్కి అయితే ఫైవ్ థౌజండ్, డబల్ బెడ్రూమ్కి అయితే టెన్ థౌజండ్ రెంటల్ వచ్చే ప్రాపర్టీ ఇది. సో మీరు అబ్జర్వ్ చేస్తున్నది ఏదైతే ఉందో ఇది ఇది మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్డు. ఈ ఇంటి పక్కనే ఇక్కడ సెంటర్లో మనం కారు పెట్టినది మొత్తం కూడా ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు కనబడుతున్నది మొత్తం కూడా ఇది నలభై ఫీట్ల రోడ్డు. ఆ స్తంభం దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ కూడా మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంది. సో ఇట్లా మీరు చూసుకుంటే ఇట్లా ఈస్ట్ సైడ్ వచ్చేసి నలభై ఐదు ఉంటుంది సైజు, ఇట్లా పొడవు వచ్చేసి అరవై ఉంటుంది అనమాట. ఇది మూడు వందల గజాలు. సేమ్ మరి దీని బ్యాక్ సైడు నలభై ఐదు అరవై సైజులో మొత్తం అదొక మూడు వందల గజాలు, మొత్తంగా కలుపుకుంటే ఆరు వందల గజాల ప్లాట్ అనమాట. సో మీకు north side forty feet road facing వచ్చేసి దగ్గర దగ్గర వన్ ట్వంటీ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే ఇళ్ల మధ్యలో ఇటువంటి ప్లాట్లు మీకైతే ఎక్కడ దొరకవు. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇది నిన్న మొన్న మొత్తం చెట్లుండే మొత్తం క్లీన్ చేసినారనమాట ఇది. సో ఇక్కడ మనకు చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అన్నీ కడుతున్నారు కాబట్టి మంచి రెంటల్ అయితే గ్యారంటీగా వస్తాయి ఫ్రెండ్స్. సో ఇంకొకటి చెప్పే విషయం ఏంటంటే ఇది రేటు కూడా ఇప్పుడు పన్నెండు వేలు చెప్తున్నారు. ఇది రేటు మొత్తం కూడా ఆరు వందల గజాలు ఉంది. మీరు ఏదన్నా ఫ్యూచర్లో అపార్ట్మెంట్ కట్టాలన్నా లేదంటే ఇది పంచుకోవాలంటే నలుగురు ఫ్రెండ్స్ కలిసి తీసుకుంటే నూట యాభై గజాలు నలుగురు కానీ, రెండు వందల గజాలు ముగ్గురు కానీ ఇలా కూడా తీసుకోవచ్చు. ఫ్యూచర్లో సేల్ చేయాలన్నా కానీ పార్ట్లు చేసి సేల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మంచి ప్రాపర్టీ, ఇమీడియట్గా నాకైతే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.